శ్రీశైలం యాదవ్ ని కొడుకుని జాయిన్ చేసుకున్నప్పుడు ఎవరు గుండాలో మీకు తెలీదా? సల్మాన్ ఖాన్ ని జాయిన్ చేసుకున్నాడు. పీడీ యాక్ట్, ఆడపిల్లల్ని వేధించి మానభంగం చేసినటువంటి కేసులున్నటువంటి ఫోక్సో కేసున్నటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి మరి ఆడపిల్లల జీవితాల్ని సర్వనాశనం చేసినటువంటి ఒక దుర్మార్గుణ్ణి మీ పార్టీలో జాయిన్ చేసుకొని ఈ రోజు ఒక మహిళని నిలబెట్టి మహిళ సెంటిమెంట్ మీద ఆడుకుందామని చూస్తున్నారు కదా. మరి మీ పార్టీలో మీ పక్కన మీ బెడ్రూమ్ లో తీసుకొని వచ్చినటువంటి కేటీఆర్ మరి ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసినటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని ప్రచారం చేస్తుంటే ఆడపిల్లలకి మహిళలకి ఏం భరోసా ఇస్తున్నారని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. అంటే రేపు పొద్దున ఆ ఆడపిల్లలు రోడ్డు మీద జూబ్లీ హిల్స్ లో తిరగలేదు, తిరగలేము మిమ్మల్ని గెలిపిస్తే అని మీరు ప్రచారం చేస్తున్నారా, లేకపోతే ఆడపిల్లలకు రక్షణ లేదని ప్రచారం చేస్తున్నారా? ఏ ముఖం పెట్టుకొని మీరు ఓటు అడుగుతారు, ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గర పోతారు అని అడుగుతున్నా. గురిగింజతనం నలిపారు కదని పక్కల అంత గుండాల్ని రౌడీల్ని పెట్టుకొని ప్రచారం చేస్తున్న మీరు ఈ రోజు ఇతరుల గురించి మాట్లాడితే తమ నలుపు తమకు తెలియదని జనాలు మీడియాలో సోషల్ మీరు నమ్ముకున్న సోషల్ మీడియాలనే వందల కోట్లు పెట్టి సోషల్ మీడియా నడుపుతున్న మీ సోషల్ మీడియాలోనే చూడండి ప్రజలు ఏమంటుండ్రు, ప్రజలు ఏ విధంగా వ్యతిరేకిస్తుండ్రు. గతంలో పదేళ్లు మీకు అవకాశం ఇస్తే జూబ్లీ హిల్స్ లో రౌడీయిజం కొనసాగించి భూములు కబ్జా పెట్టి మహిళల్ని ఇబ్బంది పెట్టి లీడర్ల థర్డ్ డిగ్రీలో ప్రయోగం చేసి ఇదే నవీన్ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగం చేసింది అబద్ధమా నిజమా? ఆయన మీద అనవసరమైనటువంటి కేసులు పెట్టి ఇబ్బంది పెట్టింది నిజమా అబద్ధమా? అప్పుడు ఎవరు రౌడీలు, మీరా? లేకపోతే ఈ రోజు మేం టికెట్ ఇచ్చి బీ ఫామ్ ఇచ్చి నిలబెట్టినటువంటి యువకుడు రౌడీ అనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. తాను చేసినటువంటివన్నీ శుద్ధ పూసలు, తాను చేస్తేనేమో శ్రీరంగ నీతులు, మంది చేస్తేనేమో ఇంకొకటి అని వేదాలు మస్తు వల్లిస్తారు. వేదాలకేముంది?